వినుకొండ పట్టణంలోని వై.యస్.ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఈరోజు మీడియా సమావేశంలో వై.యస్.ఆర్ కాంగ్రెస్ పార్టీ లీగల్ సెల్ న్యాయవాదులు మాట్లాడుతూ ప్రముఖ న్యాయవాది మరియు పల్నాడు జిల్లా అధికార ప్రతినిధి ఎంఎన్ ప్రసాద్ మీద అసత్యాలు, తప్పుడు ఆరోపణలు, వ్యక్తిగత దూషణలు చేసిన న్యాయవాది రామకోటేశ్వరరావు మరియు టీడీపీ నాయకులు వారి అసత్య ఆరోపణలపై తీవ్రంగా ఖండించిన వై.యస్.ఆర్ కాంగ్రెస్ పార్టీ లీగల్ సెల్ అధ్యక్షులు గెంతం వెంకట హరిప్రసాదరావు, కార్యదర్శి అమిరెడ్డి మల్లికార్జునారెడ్డి మరియు గ్రీవియన్స్ విభాగం అధ్యక్షులు పోతిరెడ్డి శ్రీనివాసరెడ్డి మాట్లాడారు.
అయితే ఆయన వచ్చేసి పల్నాడు జిల్లా అధికార ప్రతినిధి వైఎస్ఆర్సీపీ పార్టీకి. ఆయన రాజకీయంగా అభివృద్ధి గురించి మాట్లాడారు. ఆ అభివృద్ధి గురించి మాట్లాడాలి, దాన్ని ఎదుర్కోలేక మీరు ఆయన పర్సనల్ విషయాలు తీసుకొచ్చి తప్పుదో పట్టించే కార్యక్రమం చేస్తున్నారు. కానీ మీరు సీనియర్ అయ్యుండి అలా చేయడం కరెక్ట్ కాదు. మీరు వినుకొండ నియోజకవర్గ అభివృద్ధిని ఎలా చేయాలి, ఏం చేయాలనేది మీరు నిర్ణయించుకొని దాన్ని ముందుగా నడుపుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఈ ప్రెస్ మీట్ సందర్భంగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, వినుకొండ బార్ అసోసియేషన్లో సభ్యులైనటువంటి సీనియర్ న్యాయవాది అయినటువంటి రామకోటేశ్వరరావు గారు ఎంఎన్ ప్రసాద్ గారి గురించి, ఆయన గురించి ఎట్లా పడితే అలా మాట్లాడి బురద జల్లే విషయం చేశారు. అందులో భాగంగా మేము ఏం చెప్పదలుచుకున్నామంటే, వినుకొండ బార్ అసోసియేషన్ కట్టించినప్పుడు అందరు సభ్యులు 60 మంది కలిసి చందాలు ఇచ్చి వినుకొండ బార్ అసోసియేషన్ నిర్మించడం జరిగింది. అందులో భాగంగా ఎంఎన్ ప్రసాద్ గారు 12 లక్షల రూపాయల 50,000 రూపాయలు ఖర్చు పెట్టినటువంటి సందర్భం. అవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయంటే, వాళ్ళ కుమారుడు అమెరికాలో సాఫ్ట్వేర్ చేస్తూ ఆయన పంపించినటువంటి డబ్బులతో తన భార్య పేరు ఉండిపోవాలని చెప్పి 12,50,000 రూపాయలు వినుకొండ బార్ అసోసియేషన్ కట్టుబడికి ఆయన ఖర్చు పెట్టడం జరిగింది. అందులో భాగంగా ఆనాడు ముప్పాళ్ళ జ్ఞానేశ్వర అనే వ్యక్తి కూడా ఒక 5 లక్షల రూపాయలు వాళ్ళ నాన్నగారి పేరు మీద ఇవ్వటం జరిగింది. అందరూ కలిసి పార్టీలకు అతీతంగా ఆ బార్ అసోసియేషన్ నిర్మించడం జరిగింది. సీనియర్ న్యాయవాది గారు రామకోటేశ్వర గారు నేను చెప్పలేదు ఏంటంటే, ఏదో రాజకీయ విషయాలు ఉంటే రాజకీయాలు మాట్లాడుకోవాలి తప్ప వ్యక్తిగత జోలికి పోకూడదని చెప్పి ఈ సందర్భంగా నేను చెప్తున్నాను. మీ గురించి కూడా గతంలో వచ్చింది. అప్పుడు నేను వైఎస్ఆర్ లీగల్ సెల్లో వైస్ ప్రెసిడెంట్గా ఉండి ఉన్నాను. కొప్పుకొండ భూముల గురించి మీరు కొంత భూ కబ్జాలు చేశారని చెప్పి పేపర్లో వచ్చింది, లీగల్ ఎవిడెన్స్లు ఉన్నాయి. అందులో భాగంగా ఎంఎన్ ప్రసాద్ ఏదో కంప్లైంట్ ఇచ్చారు, ఎంఎన్ ప్రసాద్ కేసులు పెట్టించారన్నారు. ఎంఎన్ ప్రసాద్ గారు ఎక్కడ కంప్లైంట్ ఇచ్చినటువంటి ఒక కాగితం మాకు చూపించండి. అక్కడ ఉన్నటువంటి పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ మీద పబ్లిక్ వాళ్ళే ఇచ్చారు కంప్లైంట్, దాని మీద సంబంధిత అధికారులు వచ్చారు. మరి మీరు అక్కడ ఉన్నట్టు భూములకి, పొలాలకు పోవాల్సిన, పంట పొలాలకు పోవాల్సిన నీరుని మీరు మీ చేపల చెరువు పంపించారని చెప్పి పొల్యూషన్ కింద సంబంధిత అధికారులు కేసు కట్టి వెళ్ళినటువంటి సందర్భం తెలిసింది. అదేవిధంగా ఆ తర్వాత ఆ కుప్పకొండ ప్రజలే మళ్ళీ ఫిషర్స్ సంబంధించినటువంటి ఆఫీసర్లు కంప్లైంట్ పెడితే వారు వచ్చి ఎంక్వైరీ చేసి దీంట్లో వ్యర్థ పదార్థాలు అంటే ఈ కోడి మాంసానికి సంబంధించిన వేస్ట్ పదార్థాలన్నీ కూడాను తక్కువ రేటు తీసుకొచ్చి ఈ చేపలకు వేస్తే ఈ చేపలు మార్కెట్లోకి వెళ్ళి ప్రజల ఆరోగ్యాలు పాడైపోతాయని చెప్పి వాళ్ళే ఒక కేసు కట్టిపోయినటువంటి సందర్భాలు జరిగినాయి. ఇవన్నీ కూడాను ఆ కుప్పకొండలో సంబంధించిన ప్రజలు చేసిన దాన్ని ఎంఎన్ ప్రసాద్ గారి మీద బురద చల్లటం ఎంతవరకు న్యాయం అని చెప్పి నేనే ప్రజల్ని కోరుతున్నాను. కాబట్టి వినుకొండ నియోజక ప్రజలు ఇలాంటి విషయాలన్నీ గమనించి ప్రార్థన చాలా ఉన్నాయి. మరి నాలాంటి ఒక బీసీలలో వీకరైనటువంటి వాళ్ళని నేను మాట్లాడితే రేపు నాకు భవిష్యత్తులో నాకు ఏదైనా దాడులు జరిగితే రామకోటేశ్వరరావు గారి బాధ్యులు అని చెప్పి ఈ ప్రెస్ మీట్ తెలియపరుస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
ఈరోజు సీనియర్ న్యాయవాది అయినటువంటి ఒక సీనియర్ న్యాయవాది గారు ప్రెస్ మీట్ పెట్టి కొన్ని మాటలు మాట్లాడడం చూసాము. ఆ మాటలు ఎలా ఉన్నాయనంటే అవి పొలిటికల్గా చూడకుండా ఏదో ఒక వ్యక్తిగతంగా చూసి పొలిటికల్గా ఏదో డెవలప్మెంట్ చేసాము, అది చేసి ఇది చేసామని చెప్పేసి చెప్పడానికి చెప్పుకోలేక, ఏం చేయలేదు కాబట్టి చెప్పుకోలేకపోతున్నారు. సో దాన్ని ఏం చేస్తున్నారు, ఒక డైవర్షన్ పాలిటిక్స్కి తెరలేపి అక్కడ ఏదో కుంభకోణం జరిగింది, దాన్ని ఆరాధిస్తాను, దీన్ని ఆరాధిస్తాను అని చెప్పేసి చేస్తారు. ఇప్పుడు ఒక బార్ అసోసియేషన్ అనేది అందరు ఆకాంక్ష మేరకు కట్టుకున్నారు. కట్టిన తర్వాత దానికి ఒక ఏమైనా ఫండ్ ఏమైనా క్రియేట్ చేసినారా ఇంతవరకు? ఆ ఫండ్ అనేది ఎంత క్రియేట్ చేశారు, ఏముంది ఏం లేదనేది ప్రతి దాంట్లో ఉన్న ప్రతి న్యాయవాదికి తెలుసు అనమాట. సో అది మనం మెయింటైన్ చేయలేము అని చెప్పేసి ఫ్యూచర్లో కూడా ఒక జూనియర్ అడ్వకేట్స్ కానీ ఒక సీనియర్ అడ్వకేట్స్ కానీ ఎటువంటి సమస్య లేవనెత్తకుండా ఉండాలని అంటే తలెత్తకుండా ఉండాలని చెప్పేసి ఒక ఆకాంక్షతో కొంతమంది ముందుకు వచ్చినా ముందుకు రాకపోయినా ఒక పర్సనల్ ఇంట్రెస్ట్తో కానీ లేదంటే ఏదో ఒక విధంగా అందరూ మంచిగా ఉండాలనే ఒక మంచి ఉద్దేశంతో సొంత ఫండ్ పెట్టుకొని ఒక బార్ అసోసియేషన్కి ఒక క్యాంటీన్ అనేది ఒక కక్షిదారులకు కానీ లేదంటే తర్వాత ఫ్యూచర్ యంగర్ అడ్వకేట్స్ కానీ లేదంటే జూనియర్ అడ్వకేట్స్ కానీ ఎవరికైనా ఉపయోగపడాలని చెప్పేసి పెట్టి ఇన్వెస్ట్ చేసి కట్టారనమాట. కట్టిన తర్వాత దాన్ని ఇప్పుడు గవర్నమెంట్ 16 మంత్స్ అవుతుంది, ఆల్మోస్ట్ 16 మంత్స్ నుంచి దాన్ని ఒక వైనం చేయకుండా ఇప్పుడు కూడా దాన్ని క్లోజ్ చేసి దాని మీద ఇప్పుడు ఎంతో ఫండ్ జనరేట్ అయ్యేది, ఎంతో ఫండ్ జనరేట్ అవడం వల్ల బార్ అసోసియేషన్ అనేది ఎంతో విధంగా డెవలప్ అయ్యేది. సో దానికి అసలు ఒక ఫండ్ అనేది లేదు. ఒక ఫండ్ లేకుండా ఏం లేకుండా దాంట్లో ఎలాంటి అవినీతి ఉంటుంది, ఎలాంటి ఆరోపణలు ఉంటాయి, శంకుస్థాపన రాయేశారు, తర్వాత ఎవరు కట్టారు, తర్వాత ఎవరు ఓపెన్ చేశారు, సో ఇవన్నీ ఉంటాయి కదా. సో ఇవన్నీ ఏంటంటే ఒక డైవర్షన్ పాలిటిక్స్కి ఒక వే అనమాట. ఇప్పుడు 16 నెలలైన తర్వాత ఒక జూనియర్ అడ్వకేట్ సమస్యల గురించి కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు జూనియర్ అడ్వకేట్స్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళ ప్రొఫెషన్లో ఎలాంటి ఛాలెంజెస్ అయితే వస్తున్నాయో వాటిని ఎదుర్కోవడానికి 3 ఇయర్స్కి ఫస్ట్ 3 ఇయర్స్ ఎటువంటి ఇబ్బంది పడకూడదని చెప్పేసి ఒక స్టైఫండ్ లాంటిది పెట్టారు. ఇది ఈ గవర్నమెంట్ కూడా, టీడీపీ గవర్నమెంట్ కూడా 10,000 ఇస్తామని చెప్పేసి ఒక స్కీమ్ పెట్టారు. కానీ ఈ రోజు వరకు ఆ స్కీమ్ గురించి మాట్లాడింది లేదు. దాంతోపాటు ఇక్కడ మన కాలువకట్ట దగ్గర I love you Brahmanaidu గారు నీట్గా కాలువకట్ట డెవలప్ చేసి దాని మీద ఒక బోర్డు పెడితే వీళ్ళు ఏం చేశారు, దానికున్న పైన ఒక 4 లక్షల రూపాయలు దాన్ని ఒక 10 లక్షల రూపాయలకి ఒక టెండర్ లాంటిది ఏది వేసి అక్కడ కట్టి అక్కడ ఒక I love you Vinukonda అని చెప్పేసి అక్కడ పెట్టారు. అది వాళ్ళు వినుకొండ మొత్తం మీద ఈ స్పాన్ ఆఫ్ 16 మంత్స్లో చేసిన డెవలప్మెంట్ ఏంటంటే రెండోది వేయడం అనమాట. I love you Vinukonda లేదంటే మున్సిపల్ చైర్మన్ అని చెప్పి సంథింగ్ ఏదో పేరు రాయడం వీళ్ళు చేసిన డెవలప్మెంట్. సో ఈ డెవలప్మెంట్ మీద జనాలు వ్యతిరేకిస్తారని చెప్పేసి ఏదో ఒక విధంగా ఒక పార్టీకి వెన్నుముకలాగా, ఒక పార్టీకి మంచి వాయిస్ లాగా, లేదంటే ఎవరైతే ముందుకు వచ్చి మంచి పార్టీ నడిపించడం కానీ మాట్లాడడం కానీ చేస్తున్నారో వాళ్ళు ఏదో విధంగా ఒక నడ్డి వీర్చాలి, ఏదో ఒక విధంగా వాళ్ళని సర్ప్రెస్ చేయాలి అని చెప్పేసి ఒక వ్యక్తిగత విమర్శలు చేసి ఏదో భయపెద్దామని చూస్తున్నారు. సో ఇక్కడ ఎలా ఉంటుందంటే వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది ఎప్పుడు ఎవరికి ఏం భయపడదు, ఎప్పటికీ ఎవరికి తల వంచే పరిస్థితి అయితే ప్రజెంట్ అయితే లేనే లేదు. ఎప్పుడైనా సరే స్ట్రాంగ్గా ఢీకొంటాం, స్ట్రాంగ్గానే ఆన్సర్ చేస్తాం. ఏదైనా ఉంటే బై పొలిటికల్ వే రావాలి కానీ ఒక ఏదో ఒక లేని దాన్ని బూచేకు చూపించి ఏదో చెప్దామని చెప్పేసి ట్రై చేస్తూ ఉన్నారు. సో ఇది ఎంతవరకు కరెక్ట్ కాదు. ఏదైనా ఉంటే డెవలప్మెంట్ చేయాల్సిన చాలా ఉన్నాయి. బ్రహ్మనాయుడు గారు చాలా డెవలప్ చేస్తున్నారు. వాటి గురించి ఇప్పుడు ఈ రోజు జనాలు కంపారిజన్ చేసుకుంటున్నారు. కానీ ఏం చేయాలి ఏం చేయకూడదు అనే దాని గురించి, డెవలప్ చేసే విధానం గురించి ఎక్కువ దృష్టి పెడితే చాలా బాగుంటుందని చెప్పేసి మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.